నడుం పట్టీకి హెమ్మింగ్ లేకుండా మనం ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం లైనింగ్కి పట్టీ కుట్టుకుంటున్నాము. ఇలా కుట్టుకున్న తర్వాత ఇదిగోండి, మామూలుగా మనది కుట్టేసుకునేది ఉండిద్ది కదా లైనింగ్కి, ఇదిగోండి ఇలా పెట్టేసేసుకోవాలి. ఇది సీదా పైన పెట్టేసేసుకొని అడుగును పెట్టుకోవాలి. వేసుకొని మనం స్టిచ్చింగ్ పైన పెట్టేది అడుగును పెట్టుకోవాలి, లైనింగ్ వచ్చేసి పైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి నేను ఇక్కడ కటింగ్ పెట్టేసుకున్నాను. ఖచ్చితంగా ఎంత కుట్టుకోవాలి ఏందని ఇదిగోండి కటింగ్ చేసేటప్పుడు ఇలా కటింగ్ పెట్టుకున్న ఆ టిప్ ఏందో మీకు తర్వాత చూపిస్తాను. ఇదిగోండి తర్వాత నేను ఇక్కడికొకటి పెట్టేసుకున్నాను అనమాట. ఈ చివర ఇదిగో ఈ చివర డాటు ఈ చివర డాటు పెట్టేసుకొని చూడండి మూడు కలిపి పెట్టేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత రివర్స్లో ఇలా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగా రఫ్ చేసేసుకోండి. గోరుతో కొంచెం ఇలాగా రఫ్ చేసేసుకోండి. రఫ్ చేసేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఐరన్ లాగా వచ్చింది అనమాట. ఇలా రఫ్ చేసేసుకొని ఇది కూడా రివర్స్ తిప్పేసుకోండి. ఇట్ట చూడండి రివర్స్ తిప్పేసా. రివర్స్ తిప్పేసేసి ఇదిగోండి ఇక్కడ ఇది మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకోవాలి. లైనింగ్ పైన స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ లెట్ట వేసేసేయండి. అంతేనండి. ఇదిగోండి ఎంత నీట్గా వచ్చింది అనమాట. ఇదిగోండి హెమ్మింగ్ లేకుండా నడుం పట్టి ఎలా వేసుకోవాలనేది ఇదిగోండి ఇంత నీట్గా లోనికి వెళ్ళిపోయింది. ఇదిగోండి దీన్నే రివర్స్లో చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇంకా కుట్టు కూడా వేసుకునే పని లేదు, డాట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇదిగోండి చూడండి. ఇదిగోండి.